మాఫీ చేతని రెండు వేల పద్నాలుగులో మోసం చేస్తే మోసపోయా. చంద్రబాబు రాసుకో, నా పేరు మా నాన్న పేరు మొత్తం ఉంది. దాతప్పుడు చిన్న బొంబాయి మోసపోయాం. రెండు వేల పంతొమ్మిదిలో తిప్పి కొడితే అడ్రస్ లేకుండా పోయాడు. జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడి గుండె నాడి ఎక్కడుందో పట్టుకున్నాడు. పట్టుకొని నూట డెబ్బై నూట డెబ్బై వస్తాయని చెప్పి పేదవాడి గుండె పట్టుకొని నమ్మకం ఉంది, అదే నమ్మకం రాష్ట్ర ప్రజలు గెలిపిస్తారు. చంద్రబాబు నాయుడు దయ చూసి ఎవరు నమ్మొద్దు, మోసం చేస్తాడు. మోసం చేసి ఇలాంటి దొంగ హామీలు ఇచ్చి ఏదైనా సిద్ధం అంటాడు.
బాగుంటుందని అనుకుంటున్నాము.
మంచిగా అంటే మీకు ఏమి మంచి అనిపించింది? ఏ పథకాలు బాగున్నాయి?
మంచి అంటే చే నలభై సంవత్సరాలకు చేయూత కానీ, పిల్లలకి అమ్మఒడి అని, ఫీజు రియంబర్స్మెంట్ అని, స్థలాలు లేని వాళ్ళకి స్థలాలు ఇవ్వడం అని, అట్లా చాలా మంచి పనులు చేశారు.
ఓకే,
మళ్ళీ
జగనన్న కాలనీలో మీకు వచ్చింది హౌస్ ఏమన్నా?
వచ్చిందండి.
నెక్స్ట్ సీఎం ఎవరైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారు అయితే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఇప్పుడు మంచి పనులే చేస్తున్నాడు, మళ్ళీ రావాలని కూడా కోరుకుంటున్నామండి.
ఆయన రావాలని కోరుకుంటున్నారా? జగనన్న పాలన మీద మీ అభిప్రాయం చెప్పండి.
బాగానే ఉంది, చదువుకునే వాళ్ళకి బాగా బెనిఫిట్స్ ఎక్కువ, మంచిగానే ఉంది.
మీకు విద్యా దీవెన ఇవన్నీ పడుతున్నాయా? ఎప్పుడెప్పుడు వాలంటీర్స్ సచివాలయ వ్యవస్థ బాగా పనిచేస్తుందా?
పరిపాలన బ్రహ్మాండంగా ఉంది. ఇది పింఛను గించను ఇంటికి తెచ్చిస్తున్నాడు, బియ్యాలు బియ్యాలు ఇంటికి తెచ్చిస్తున్నాడు.
ఓకే, మరి ఈసారి ఎవరిని గెలిపించుకుంటారు?
జగన్నే కల్పిద్దాం, తిరుగులేదు ఇంకా.
తిరుగులేదా? మళ్ళా వైఎస్ఆర్ బిడ్డ జగన్ గారే రావాలా
రావాలా? ఎందుకంటే ఈ పింఛన్లు ముస్లింలకి ఇంటి పాటు ఫస్ట్ లో అయితే ఇంటి తిరిగి వాళ్ళు పోయి అక్కడ పడిగాపులు కాయాలి. ఇప్పుడు ఏమన్నా ఎక్కడ ఎక్కడ కూర్చొని ఉన్నా కూడా, బజార్లో కూర్చొని ఉన్నా కూడా వాలంటీర్లు తీసుకొచ్చి ఇస్తున్నారు.
అంటే వాలంటీర్ల వల్ల అంత
వాలంటీర్ వల్ల అంత మంచి జరుగుతుంది. వాలంటీర్లు కాస్త జీతాలు పెంచి నేను వైనం చేపిస్తే వాళ్ళకి కాస్త
ఓకే ఇంకా బాగా కష్టపడతారు,
వాళ్ళకి బాగా కష్టపడతారు. వాళ్ళకి కాస్త జీతాలు పెంచి అవుట్ సోర్స్ కింద కాస్త
వాళ్ళకి ఉద్యోగ భద్రత
ఉద్యోగ భద్రత భరోసా ఇస్తే బాగుంటుంది.
Please subscribe Dot News.